నేను రోజు నైట్ చపాతీ తింటాను, లేకపోతే పుల్కాలు. ఒక్కోసారి ఆల్టర్నేట్ డేస్ స్కిప్ చేస్తుంటాను. ఎప్పుడన్నా కానీ నాకు ఇంట్రెస్ట్ పోయిందనుకో, అంటే పిండి పిసికి రొట్టెలు చేసి కాల్చి పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, అప్పుడు కానీ ఇంట్రెస్ట్ పోతే ఈ రొట్టెలు వేస్తాను అనమాట. ఎంత సింపుల్గా అయిపోతుందో, 10 నిమిషాలు కూడా అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదేంటంటే పిల్లలకి మార్నింగ్ టిఫిన్ కింద కూడా ఇవ్వచ్చు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా తినొచ్చు. చాలా సింపుల్. ఒకసారి ట్రై చేసి చూడండి. మెజర్మెంట్స్ చెప్పనే, ఎందుకంటే మన ఇంట్లో మనుషులను బట్టి వేసుకోవడమే. గోధుమ పిండి, చెరుకు బెల్లం వాడు, ఎందుకంటే అదే టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఎల్లో కలర్ ఉంటుంది బెల్లం, అది సాల్టెడ్ ఉంటుంది, అసలు బాగోదు, పసరవాసన వస్తుంది. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, పాలు యూజ్ చేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. పాలు ఒక గుడ్డు వేసుకున్నాం, ఎందుకంటే రొట్టె కాల్చినప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది గుడ్డు వేయడం వల్ల. మొత్తానికి పాలు యూజ్ చేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ నేను వాటర్ వేసాను. చెయ్య లేకపోతే మిక్సీ ఏమి యూజ్ చేయక్కర్లా, ఒక స్పూన్ ఎటు తిప్పితే ఒక 2-3 నిమిషాలకి చక్కగా దోశల పిండిలా అయిపోతుంది. చూసారా, అదే చపాతీ అనుకో, పిండి పిసికి మళ్ళీ నానబెట్టి మళ్ళీ రొట్టెలు చేసి కాల్చి ఇదంతా పెద్ద తతంగం కదా. అయిపోయింది. చక్కగా పెనం వేడైపోయింది, స్టవ్ మీద పెట్టేసాం. లైట్గా ఆయిల్ వేసుకోవాలి, దానికి అదే పాకిపోతుంది. మనం ఇలా వేస్తున్నప్పుడు రొట్టెకి ఎంత కావాలో వేసుకుని స్ప్రెడ్ చేస్తామనుకో, 2 నిమిషాలు చాలు. ఆయిల్ వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది రొట్టె చుట్టూరు, భలే ఉంటుంది ఆ టేస్ట్. ఇది ఈవినింగ్ స్నాక్ కింద తీసుకోవచ్చు, పిల్లలకి మార్నింగ్ టిఫిన్ కింద పెట్టవచ్చు, ఎలా అయినా సరే. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఇవి. ఇందులోకి స్పైసీగా కావాలంటే ఏదన్నా లెమన్ పికిల్ కానీ ఆవకాయ పికిల్ కూడా చాలా బాగుంటుంది, అలా కూడా తీసుకోవచ్చు. Sweet spicy. చూసారా ఎంత స్పీడ్గా కాలిపోయిందో, బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇంకా మంచి మంచి బోల్డ్ అండ్ రెసిపీలు అప్లోడ్ చేస్తుంటాను. చూసారా, నాకు పావు కేజీ పిండికి ఒక 10 రొట్టెల వరకు వచ్చినాయి. మెజర్మెంట్ ఏంటంటే మనకి ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి స్వీట్నెస్ చూసుకుని వేసుకోవడమే. పిండి ఎక్కువైనప్పుడు ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసుకోవడం, అంతే అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది, ట్రై చేసి చూడండి. ఇంకా బోల్డ్ అండ్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ బటన్ నొక్కితే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.